దావీదు ఫిలిష్తీయులు అంటే సౌలు మీదకి యుద్ధానికి పోతాడు. పోకూడదు యాక్చువల్గా. ఆయన పోయినప్పుడు సిక్లగులో తనకున్న సమస్తాన్ని కూడా దోచుకొని వెళ్ళిపోతారు వీళ్ళు. కొంతమంది అమాలేకీయులు వచ్చి, మీరు ఇంటికి వెళ్ళి చదవండి. దేవుడు తిరిగి రాగానే ప్రతిదీ కూడా కాల్చబడి ఉంటుంది. దేవుని దగ్గర ఆయన ఆయన అడుగుతాడు, ప్రభువా నేను తిరిగి వెళ్ళి వాళ్ళని కలుసుకుంటే నాకు వాళ్ళని అప్పగిస్తావా అంటాడు. దేవుడు అంటాడు, వెళ్ళు నేను అప్పగిస్తానంటాడు. దావీదు వాళ్ళని వెంబడిస్తూ వాళ్ళని కలుసుకొని వాళ్ళని ఓడించి తనకు కావాల్సినది ఇంకా వాళ్ళు వేరే వేరే ప్రాంతాల్లో దోచుకున్న సమస్తాన్ని కూడా తీసుకొని సిగ్లగ్కు వస్తాడు. అక్కడికి మాత్రమే కాదు, దేవుడు సిగ్లగులో దేవుడు దావీదుతో మాట్లాడి సిగ్లగు నుండి ప్రమోషన్ యెరూషలేముకు తీసుకొస్తాడు. యెరూషలేములో యూదా వాళ్ళ మీద దావీదు రాజు అవుతాడు. ఈరోజు అమ్మ నేను ఎందుకు చెప్తున్నాను తెలుసా? ఎప్పుడైతే దావీదు అక్కడ కోల్పోయింది, అక్కడే ఏడుస్తూ ఉండిపోయిండే అనుకో, తన భార్య పోయింది, పిల్లలు పోయారు, ఆస్తి అంతా పోయింది, ఆ పట్టణం అంతా అంటించబడింది, అయ్యో నాకు అంతా పోయింది అని ఏడుస్తూ ఉండింటే ఇంకా ఏది కూడా దావీదు పొందుకునేవాడు కాదు. కానీ దావీదు ఏం చేశాడంటే దేవుని దగ్గర అడిగాడు, ప్రభువా నేను వెళ్తే వాళ్ళను నువ్వు నాకు దయచేస్తావా? దేవుడు అన్నాడు, వెళ్ళు నేను ఇస్తానంటే వెళ్ళాడు. తనకు కావాల్సిందే కాకుండా మిగతా సమస్తము కూడా తీసుకొని వచ్చి సిగ్లక్కు వచ్చాడు. అప్పటికి సౌలు చనిపోయాడు. యూదా వాళ్ళందరూ వచ్చి దావీదుని తీసుకొని పోయి యెరూషలేములో ఉంచారు. హల్లెలూయా. యెరూషలేము అనే ఒక మాట దేవుని ఆశీర్వాదకరమైన స్థితికి సూచనగా ఉంది కదా. యెరూషలేము ఇప్పుడు దేవుడు దేవుని యొక్క మందిరం ఎక్కడుందంటే యెరూషలేములో ఉంది. మా యెరూషలేం అనే మాట ఆశీర్వాదకరమైన స్థితికి సూచనగా ఉంది. నీ నా జీవితంలో కూడా చూడండి, కొన్నిసార్లు అన్నీ పోయినాయని బాధపడుతూ ఉంటాం. అయితే దేవుడు మనం ఆయన దగ్గర ప్రార్థన చేసినప్పుడు, ఆయన దగ్గర కనిపెట్టినప్పుడు, ఆయన దగ్గర అడిగినప్పుడు దేవుడు మనకు రావాల్సింది మాత్రమే కాదా, ఇంకా అతి విస్తారమైన ఆశీర్వాదాన్ని ఇచ్చి ఒక ఉన్నతమైన స్థానంలో నిన్ను నన్ను కూర్చోబెడతాడు. ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరి జీవితంలో దేవుడు నూతన కార్యము జరిగించును గాక. దేవుడు మన పరిశుద్ధాత్మ దేవుడు సెలవిస్తున్న మాట, చాలా మంది జీవితాల్లో దేవుడు నూతన కార్యాలు చేయబోతున్నాడు. అనేక మంది దేవుడు చూపిస్తున్నాడు, అనేక మంది ముఖాలు దేవుడు చూపిస్తున్నాడు, అనేక మందిలో దేవుడు నూతన కార్యాలు చేయబోతున్నాడు. తన హస్తము మీ మీదికి బలంగా దిగి రావడం దేవుడు చూపిస్తూ ఉన్నాడు. ఎట్లయితే ఎస్తేరు ఏమీ లేని స్థితిలో పోయి రాజు దగ్గర నిలబడి భయపడుతూ నిలబడిందో, అలా నువ్వున్నావు, భయపడుతూ ఉన్నావు. అయితే రాజదండం ఎస్తేరు వైపు ఎలాగైతే తిరిగిందో ఆ విధంగా తన ముఖకాంతి నీ వైపు త్రిప్పి ఉంచాడు దేవుడు. తన హస్తాన్ని నీ వైపు చాపి నీ జీవితంలో గొప్ప కార్యాన్ని చేయబోతూ ఉన్నాడు. అనేక మంది ఇది పొందుకున్న తర్వాత మీరు వచ్చి సాక్ష్యం చెప్పాలి. హల్లెలూయా. మీరు పొందుకున్న తర్వాత అనేక సంవత్సరాలుగా మీరు ఏదైతే కోల్పోయారో రాబో దినాల్లో దేవుడు దాన్ని విస్తారంగా నీకు దయచేయబోతూ ఉన్నాడు. నూతన ద్వారాలు, నూతన కార్యాలు నీ జీవితంలో జరగబోతూ ఉన్నాయి. హల్లెలూయా. దేనికి నువ్వు భయపడుతున్నావో ఆ విషయంలో దేవుడు నీ గొప్ప విజయాన్ని ఇప్పుడే ఇచ్చేశాడు. నువ్వు ఇప్పుడే పొందుకున్నావు యేసు నామంలో. రాబో దినాల్లో దాన్ని సాక్ష్యంగా చెప్పాలి. హల్లెలూయా. మన యేసయ్య గొప్పవాడు, సమస్తము చేసేవారై ఉన్నాడు. ఈ వెనకాలది మర్చి నేను ఎక్కడికి వెళ్తాను? ముందుకే వెళ్తాను. వెనకాల వాటి వైపు చూస్తూ ఏడుస్తూ ఉండను. అయ్యో ఇలాగైపోయింది, ఎన్ ఏమైనా కానీ నా యేసయ్య గొప్పవాడు, వాటికన్నా నేను ముందు వెళ్తున్నప్పుడు నా యేసయ్య నాకు విజయాన్ని ఇస్తాడు. ఆమేన్.